Hi everyone, welcome back to my channel. ఈరోజు చాలా హెల్దీ అయిన రాగి జావా. ఈ డ్రింక్ని రెండు విధాలుగా చేసేసుకోవచ్చు. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. మార్నింగ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ అయినా తీసుకోవచ్చు. ఏ విధంగా తీసుకున్నా యూజ్ ఉంటుంది. మార్నింగ్ తీసుకోవడం వల్ల యూజెస్ ఏంటి అనేది చూద్దాం. రాగి జావను ఎంటీ స్టమక్తో తీసుకుంటే ఎనర్జీ అందుతుంది, రోజు మంచిగా ఉంటుంది. ఇంకా పొట్ట కూడా ఫుల్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. బ్రేక్ఫాస్ట్గా బెస్ట్ ఆప్షన్ ఇది. ఇంకా ఎవరైనా బరువు తగ్గాలనుకునే వారు కూడా తీసుకోవచ్చు. ఎక్కువ ఫుడ్ తినకుండా కంట్రోల్ చేస్తుంది. ఇంకా ఎముకలకు కూడా బలం. ఇంకా ఇందులో కాల్షియం అనేది చాలా ఉంటుంది కదా. ఇంకొకటి మనశ్శాంతి కూడా ఎక్కువ ఉంటుంది తీసుకోవడం వల్ల. బి విటమిన్లు బ్రెయిన్కి హెల్ప్ చేస్తుంది అన్నట్టు. సాయంత్రం రాగి జావా తీసుకోవడం వల్ల యూజెస్ ఉన్నది. ఇది ఒక స్నాక్ లాగా కూడా తీసేసుకోవచ్చు. డైజెషన్ తేలిగ్గా ఉంటుంది. ఇంకొకటి జంక్ ఫుడ్ తినడం కూడా తగ్గుతుంది. కొందరు జంక్ ఫుడ్ అనేది ఎక్కువ తీసుకుంటారు కదా, ఇది తీసుకోవడం వల్ల జంక్ ఫుడ్ అనేది తినడం తగ్గుతుంది. జంక్ ఫుడ్ అంత హెల్త్కి మంచిది కాదు కదా. ఇంకొకటి బాడీలో ఉన్న హీట్ కూడా తగ్గిపోతుంది. మజ్జిగతో తాగొచ్చు, లేదా బెల్లంతో కూడా తీసుకోవచ్చు. ఇది నిద్ర పట్టడానికి కూడా హెల్ప్ చేస్తుంది. ప్రెషర్ అనేది తగ్గిస్తుంది, స్ట్రెస్ అనేది తగ్గిస్తుంది. ఇంకొకటి డైజెషన్ సిస్టమ్ కూడా మెరుగవుతుంది. ఫైబర్ అధికంగా ఉంటుంది కదా. ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అనేది చూద్దాం. రాగి జావని చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు తాగేయచ్చు. కాకపోతే చిన్నపిల్లలకు మాత్రం మజ్జిగతో ఇవ్వద్దు రాగి జావని, నార్మల్గా ఇవ్వాలి అంతే.
ఒక స్పూన్ జావా వేసుకోవాలి ఇందులో.
ఈ రాగి జావ అనేది గుండెకు హెల్ప్ చేస్తుంది, షుగర్ తగ్గిస్తుంది, బీపీ, ఇంకా రకరకాల జబ్బులను తగ్గిస్తుంది కదా.
ఈ స్పూన్తో ఒక స్పూన్ రాగి పిండి తీసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ పావు లీటర్ వాటర్ తీసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు ఈ వాటర్ని బాగా వేడి చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా బాగా వేడయ్యాక కలిపి పెట్టుకున్న రాగి జావని ఈ విధంగా ఒకసారి ఇందులో రాగి పిండిని ఇందులో వేసేయాలి మొత్తం.
ఇప్పుడు ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సిమ్లోనే పెట్టేసుకోవాలి, లేదంటే పొంగుతుంది. మధ్యలో మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇందులో చిటికెడు సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా వాటర్ తీసుకున్న గ్లాస్లోకి కొంచెం పెరుగు యాడ్ చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ పెరుగు అట్లా యాడ్ చేసేసుకొని 2 to 3 పెరుగు యాడ్ చేసేసుకొని ఇలా చిక్కగా మజ్జిగలో చిలుక్కోవాలి. ఈ రాగి జావా ఉడికాక మంచి స్మెల్ వస్తుంది. అదే టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి ఈ రాగి జావాని. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి బాగా ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మజ్జిగ నీళ్ళు యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కూడా ఒకసారి ఈ విధంగా ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది ఒక 2 మినిట్స్. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ బెల్లం తీసుకున్నాను. ఇది ఒక రకం, కొంచెం వేడివేడిగా తీసుకున్నాను. తీసుకున్నాక స్పూన్తో బాగా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం కరుగుతుంది ఈ వేడికి.
Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.